దేవుని నామ స్తోత్రాలు. చేరవచ్చిన మీరందరికీ కూడా ప్రత్యేకమైన వందన వచనాన్ని తెలియచేస్తున్నాను. పరిశుద్ధాత్మదేవుడు మనతో కూడా ఉండి కొద్దిసేపు మాట్లాడి సహాయం చేయాలని, మీరందరూ కూడా ప్రార్థనాత్మతో ఉండమని ప్రభు పేరిట మీకు మనవి చేయుచున్నాను. నేను మీకు ఆల్రెడీ చెప్పాను, మొదటి రోజే ఉదయం జరిగినా, మధ్యాహ్నం జరిగినా, సాయంత్రం జరిగినా కొన్ని గృహాల్లో జరుగుతున్నప్పుడు మనము గదుల్లోనే కూర్చునే అలవాటు మనకి పద్దెనిమిది సంవత్సరాలు పదిహేడు సంవత్సరాల నుంచి మనకి అలవాటుగా ఉంది. అందువలన అలా కూర్చోవటంలో మనకి ఏమంత ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకనంటే మనం ఆ దానికి ఏం పడ్డామంటే అలవాటు పడ్డాం కాబట్టి. హల్లెలూయా. మరి కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వాక్యాన్ని ఒకసారి మనం చదువుదాం.
మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను
మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనపరచుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రం.
కనపరచుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము.
దయమేడివైన మా తండ్రి, పూజనీయుడైన మా దేవ, ఈ వాక్య భాగాన్ని నీ చేతులకు సమర్పిస్తున్నానయ్యా. ఈ వాక్య భాగం ద్వారా కొద్దిసేపు నాయన మీరు మాతో కూడా ఉండి మాట్లాడుటకు మీరే దిగిరమ్మని ప్రార్థిస్తున్నాను. నూటనైన పదిహేనవ కీర్తన మొదటి వచనములో కీర్తనాకారుడు ప్రభు ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మదేవ, మీరు మాత్రమే మహిమ పొందండి. పరిశుద్ధాత్మదేవ, మీరు మాత్రమే మహిమ పొందండి. పరిశుద్ధాత్మదేవ, మీరు మాత్రమే మహిమ ఘనత ప్రభావాలు పొందుపరుచుకోమని యేసయ్య దివ్యనామమున నడుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. క్రీస్తు అనుగ్రహించే జయ జీవితము. మన ప్రసంగ అంశం ఏంటి? మన ప్రసంగ అంశం ఏంటి? జయ జీవితము అనుగ్రహించు దేవుడు. జయ జీవితమును అనుగ్రహించు దేవుడు. అందులో ఇది కడవరి గడియ అని యోహాను మాట్లాడుతున్నాడు. ఇది కడవరి గడియలో విశ్వాసులమైన మనము మరి ఎక్కువగా క్రీస్తు సన్నిధికి చేరి మనము సమీపించి, ప్రభా నాకు మీరు ఇచ్చే జయ జీవితమును నాకేం చేయండి, అనుగ్రహించండి ప్రభా అని చెప్పి మనము దైవ సన్నిధిలో ప్రతి దినము ఆ రాకడకై సిద్ధపడుతూ, ప్రభు రాకడకై సిద్ధపడుతూ, హల్లెలూయా. అలాగనే ఈ కడవరి గడియను మనం గుర్తిస్తూ జయ జీవితమును అనుగ్రహించమని మనము ప్రతిరోజు ఏం చేసుకోవాలంటే ప్రార్థన చేసుకోవాలి. హల్లెలూయా.
మరి క్రీస్తు ద్వారా మనకి జయ జీవితము కలుగుతుంది. హల్లెలూయా. క్రీస్తు ద్వారా మనకి ఏం కలుగుతుంది? జయ జీవితము కలుగుతుంది. ఏడు విషయాలు నేను దీనిలో చెప్తున్నానని చెప్పాను. ఒకటి, క్రీస్తు మాదిరిని ఎవరైతే అనుసరిస్తారో వారికి ఏం కలుగుతుంది? జయ జీవితము కలుగుతుంది. రెండవది, క్రీస్తు రక్తము ద్వారా మనకేం కలుగుతుందంటే జయ జీవి. ఎందుకంటే అందులో ఏలు బీలు ఉన్నాయి, అందులో ఏలు బీలు కాదు, ఆ సబ్ పాయింట్లు చెప్పట్లేదు ఇప్పుడు. మళ్ళా చెప్తే మళ్ళీ ఒక అరగంట సమయం ఏమవుతుందంటే పెరుగుతుంది. హల్లెలూయా. అందుకని చెప్పాను మొదటి రోజు కొన్ని ఇంట్లో పది నిమిషాలే కుదురుతుంది, కొన్ని నిమిషాలు అరగంటే కుదురుతుంది, కొన్ని చోట గంట కుదురుతుంది అని. హల్లెలూయా. సమయానుకూలంగా మనము వాక్యమును ఏం చేసుకుంటూ వెళ్ళాలి? ఇరవై ఒక్క రోజు ధ్యానం చేసుకుంటూ నేర్చుకుంటూ వెళ్ళాలి. హల్లెలూయా. అలాగనే కడవరి గడి గురించి కూడా చెప్పట్లా, సాయంత్రం చెప్తాను. మరి ఇప్పుడు క్రీస్తు మనకి జయ జీ క్రీస్తు ద్వారా మనకి ఏం కలుగుతుంది? జయ జీవితము కలుగుతుంది. మరి క్రీస్తు ద్వారా మనకి జయ జీవితం కలుగుతుంది. ఎలా కలుగుతుంది అంటే క్రీస్తు యొక్క మాదిరిని అనుసరించుట ద్వారా మనకేం కలుగుతుంది? జయ జీవితము కలుగుతుంది. గత రాత్రి చెప్పాను, ఎస్తేరుకి మాదిరి నేర్పింది ఎవరు? మోర్దెకై. హల్లెలూయా. అలాగనే రూతుకి మాదిరి నేర్పింది ఎవరు? నయోమి. అందువలన పరిగె నేర్చుకున్నటువంటి స్థితి నుంచి హల్లెలూయా బోయజుకు అనే బలవంతునికి భార్యగా ఏం చేసిందంటే రూతు మారింది. హల్లెలూయా. మోయాబీరాలైనప్పటికీ, ఆ అన్యురాలైనప్పటికీ, కెమోష్ అనేటువంటి దేవతను ఆరాధించేటువంటి వ్యక్తి ఆ కుటుంబంలో, ఆ ప్రాంతంలో, ఆ పట్టణంలో పుట్టినప్పటికీ, ఎప్పుడైతే ఎలిమెలేకు ఆ కుమారులతో వీళ్ళు ఎప్పుడైతే భార్యలుగా కోడండగా వచ్చారో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆమె ఆ ఐదు ప్రయాణాలు చేసింది. ఎవరితో? నయోమితో అని చెప్పాను. నయోమితో ఎన్ని ప్రయాణాలు చేసింది? ఐదు ప్రయాణాలు చేసింది. ఐదు ఆ ఐదు ప్రయాణాల్లో ఒకటి మార్గములో ఐక్యత, రెండు ఆ నివాసములో ఐక్యత, మూడు సహవాసముల ఐక్యత, నాలుగు దేవునిలో ఐక్యత, ఐదు మరణములో ఐక్యత.
నివాసములో, సహవాసములో, దేవునిలో, మరణములో.
ఇప్పుడు రెండులోకి వెళ్దాం. ఏడు ఏడని చెప్పాను కదా, ఏడులో మనం రెండవది ఏది అంటే క్రీస్తు రక్తము ద్వారా మనకి జయ జీవితము కలుగుతుంది. దేని ద్వారా? అదేంటి క్రీస్తు రక్తము ద్వారా జయ జీవితం మనకి ఎలా కలుగుతుంది అంటే, అపవాది అయినటువంటి సాతాను ప్రతిరోజు ప్రతి ఒక్కరి మీద ఏదో ఒక నేరారోపణ చేస్తాడంట. వాడి యొక్క అలవాటే ఏది?
ఎవరో ఒకరి మీద ఏం మోపుతూ ఉంటాడు? నేరం మోపుతూ ఉంటాడంట. ప్రకటన గ్రంథము పన్నెండో అధ్యాయము పది పదకొండు వాక్యాలు ఒకసారి చదవండి. ప్రకటన గ్రంథం మరియు చూడండి, మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట
మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రి పగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద
మన సహోదరుల మీద, ఎప్పుడు?
నేరము మోపు
రాత్రింపగళ్ళు మన దేవుని ఎదుట మన అంటే దేవుని ఎదుటే నేరం మోపుతాడంట.
మన దేవుని ఎదుట మన సహోదరుల మీద.
మన మీద
అయ్యా అదిగో ఆయన నీ బిడ్డ కదా, ఆయన నీ బిడ్డ కాబట్టి ఇదిగో నీ బిడ్డ ఏం చేస్తున్నాడు? ఈ పనులన్నీ చేస్తున్నాడు. మరి యోబు యోబు దగ్గరికి వెళ్ళింది సాతాను. అటు ఇటు తిరిగి యోబు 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 విషయమై దేవుడు పొగిడాడు. ఎవరిని?
యోబుని పొగిడాడు.
యోబుని.
చూసావా?
అటు ఇటు తిరిగి దైవ సన్నిధిలోకి వెళ్ళింది సాతాను. వెళ్ళినప్పుడు యోబును పొగిడేసరికి తట్టుకోలేకపోయిందంట. తట్టుకోలేక హల్లెలూయా, నువ్వు అతని చుట్టూ కంచె వేశావు కాబట్టి నువ్వు అతన్ని, అతడు దేవుడు దేవుడు అంటున్నాడు, అతని చుట్టూ ఉన్న కంచె తీసేయి, దేవుడు అంటాడో లేదో నేను చూస్తాను, నేను రాసిస్తాను, యోబు మనసు ఎటువంటిదో నాకు తెలుసు, నేను రాసిస్తానని చెప్పి. అప్పుడు దేవుడు అన్నాడంట, సమస్తము యోబు ద్వారా ఉన్నది తీసేసుకో, కానీ అతని ప్రాణమును మాత్రం నీకు, అతని ప్రాణం మీద నీకేమి లేదంటే అధికారం లేదన్నాడు.
అధికారం.
అలాగనే యెహోషువ జెకర్యా గ్రంథంలోనికి మనం వస్తే మూడో అధ్యాయంలోనికి ఎక్కడ యాజకుడైనటువంటి యెహోషువ మీద సాతాను ఫిర్యాదు చేస్తున్నాడు. సాతాను ఏమని ఫిర్యాదు చేస్తున్నాడంటే, ఇదిగో మా యాజకుడైనప్పటికీ నీ సన్నిధిలో ఎలా ఉన్నాడంటే మలిన వస్త్రాలతో ఉన్నాడు అని ఫిర్యాదు చేస్తున్నాడు. ఇప్పుడు ప్రకటన గ్రంథంలో మనం నేర్చుకున్న దేవుని ఎదుట తన బిడ్డల విషయమై రాత్రింబ మన సహోదరుల మీద నేరము మో ఏం మోపువాడంట?
మన సహోదరుల మీద నేరము మోపువాడై నేరము మోపువాడై
సాతానుకు ఒక పేరేంటి చెప్పండి? సాతానుకు ఒక పేరేంటి? మనం సాతాననే మనకు తెలుసు, కానీ సా లూసిఫర్ అని తెలుసు, హల్లెలూయా, అపవాదని తెలుసు. మీరు మీ తండ్రి యొక్క అబద్ధికునికి జనకులు అంటే అబద్ధమునకు జనకుడు అంటే అదొక పేరు. జనక మహారాజు కూతురు జానకి అన్నట్టు. హల్లెలూయా. కాలనాడు మా అమ్మ నాకు ఆ పేరు పెట్టిందండి, అందువల్ల నాకు ఇన్ని కష్టాలు అంది ఒక సహోదరి. నమ్ముకున్నాకే. నేను ఎందుకు ఈ మాట మీతో చెప్తున్నాను అంటే, ఇప్పుడు మనం ఏమనుకుంటాం?
నేరాలు మోపు
నే నేరము మన మీద ఏం చేస్తూ ఉంటాడు?
మోపుతూ ఉంటాడు.
మోపుతూ ఉంటాడు. ఇప్పుడు ఫిర్యా అపో వాడు ఫిర్యాదు చేసేవాడు అబద్ధమునకు ఎవరు?
జనకుడు.
అందులోంచి ఇందులోకి అబద్ధమునకు ఎవరు? జనకుడు. అంటే జనకుడు అంటే జన్మనిచ్చిన వాడు అని అర్థం.
హల్లెలూయా. మనం పుట్టుకతోనే మన నోటి నిండా అబద్ధాలు పుడుతున్నాయి. ఎందుకనంటే మన ఆది సంబంధమైన మన పితరుడైన ఆదాము ఎవరు అబద్ధము ద్వారానే తిన్నావంటే తినలేదే, నువ్వు ఇచ్చినావు ద్వారా తిన్నా అన్నాడు. హల్లెలూయా. నువ్వు ఇవ్వకపోతే అవని ఇవ్వనంతసేపే ఉన్నాడు. అయ్యా నాకెవరు లేరయ్యా, నాకెవరు తోడు లేరయ్యా, నాకు తోడు పడుకునేవాళ్ళు లేరయ్యా, నేను ఒక్కడనే. ఇలా అందరికీ ఏం పెట్టాడు? ఎలక, పిల్లి, చుంచు, పందికొక్కు, గాడిద, దున్న, ఇవన్నిటికీ పేర్లు పెట్టింది ఎవరు? ఆదాము. అన్నిటికీ జతలు జతలుగా పడుకుంటే ఈయన ఒక్కడు ఒంటరిగా పడుకుంటే దేవుడు చూడలేక సాటి సహకారిని చేస్తే ఏంటి ఆ సాటి సహకారిని ఏంటి ఇప్పుడు ఏమన్నాడు? అయ్యా తెలియక తిన్నాము, నన్ను క్షమించయ్యా హల్లెలూయా అని ఏం చేయాలా అన్నాడు. ఏమన్నాడు? ఇదిగో నువ్వు ఇచ్చిన ఈ స్త్రీయే నాకు కొన్ని నాకు ఇచ్చి నేను ఏం చేసా, మరి తినేసావు, నీ బుద్ధి ఏమైంది అంటే అప్పటి నుంచి ఏమైందంటే ఇప్పుడు ఆమెను అడిగాడు, ఏమమ్మా ఇట్రా అమ్మమ్మ నువ్వు తినేది నువ్వేనంటే ఎందుకు ఇచ్చావు కోసి ఆయనకంటే, నేను కాదయ్యా, సర్పం రోజు నాతో మీటింగ్ పెట్టింది. మీటింగ్కి వెళ్ళమని ఎవరన్నారు? ఇదేమన్నా డ్వాక్రా మీటింగ్ ప్రతిసారి వెళ్తానికి? హల్లెలూయా. ఆదాము ఆ పాప తోట చెట్లో తిరుగుతున్నప్పుడల్లా ఏమా ఎక్కడికి వెళ్ళేదంటే, హల్లెలూయా, అయ్యా ఒక్కటే అలా కూర్చుంటా అంతే కదా. ఆ ఒక్కగా ఒక్కళ్ళగా కూర్చున్న వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఫోన్ వచ్చింది, ఇదివరకు టీవీలు ఉండేవి, ఇప్పుడు ఫోనే చేతిలో వచ్చింది ఒక్కళ్ళగా ఉండేవాళ్ళకి. హల్లెలూయా. ఎందుకని అంటే అన్నీ ఇందులోనే తెలుస్తున్నాయి. ఎందులో? రెండో మనిషితో అక్కర్లే, ఇందులోనే తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆమె మాటి మాటికి అక్కడికి వెళ్ళి ఎవరితో మాట్లాడుతూ ఉండేది? తన సర్పము తన కుయుక్తి చేత హవ్వని మోసపరిచిందంట. ఆ కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయంలో చెప్తున్నాడు. మరి ఇక్కడ ఆ కుయుక్తితో మోసపరచబడ్డ అంటే మోసపరిచేవాడు వాని పేరు. హల్లెలూయా. సర్పము యొక్క పేరేంటి? సాతాను యొక్క పేరేంటి? మోసపుచ్చేవాడు, మోసగాడు, నేరం మోపువాడు. ఇప్పుడు ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు రాత్రింబగలు తన బిడ్డలైనటువంటి వారి మీద ఏం మోపుతున్నాడంట? నేరం మోపుతున్నాడంట. అయ్యా అదిగో నీ బిడ్డ ఇలా ఉంది, నీ బిడ్డ అలా ఉంది, నీ బిడ్డ ఎలా ఉన్నాడు కాబట్టి, నీ బిడ్డ అలా ఉన్నాడు కాబట్టి, ఇదిగో నీ బిడ్డ ఎలా ఉండొచ్చా, అలా ఉండొచ్చా, ఇలా ఉన్నాడు అలా ఉన్నాడని యాజకుడైన యెహోషువ మలిన వస్త్రాలతో ఉన్నాడని ఆ సాతాను దేవుని దగ్గరికి వెళ్ళి ఏం చేసిందంటే ఫిర్యాదు చేసింది. అంటే ఫిర్యాదు చేసేవాడు నేరము మోపేవాడు. రాత్రింబగళ్ళు మన మీద నేరము. కింద వచ్చి చదవండి పదకొండో వాక్యం.
వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి
వారు చూడు, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి
తామిచ్చిన సాక్ష్యమును బట్టి
తామిచ్చిన సాక్షి ఏ రక్తమును బట్టి అంటే దివారాత్రం సాతాను రాత్రింబగళ్ళు తన బిడ్డలైనటువంటి వారి మీద నేరం మోపుతున్నప్పటికీ కూడా ఆ మాటని ఏమి పట్టించుకోడంట దేవుడు. హల్లెలూయా. ఇదిగో వాళ్ళన్నారు వీళ్ళన్నారని అక్కడి నుంచి ఇక్కడికి నుంచి మోసుకొచ్చినవన్నీ దేవుడు ఏం చేయడంట? వినడంట. అదేంటి వినడంట? ఆయన చెప్పినవన్నీ కూడా అలా అలా చెప్పు అని ఏం చేస్తారు? పిల్లలు, చిన్నపిల్లలు బాగా అల్లరి చేస్తుంటే విని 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 ఇసుకెత్తిపోయి ఇంకేం ఊపుతా ఉంటారు? తల ఊపుతా ఉంటారు. చెప్పు. అప్పుడు సాతాను ఫిర్యాదు చేసేవాడు కూడా మన గురించి వెళ్ళి దేవుని దగ్గర నేరారోపణ చేస్తుంటే దేవుడు అంటున్నాడంట, ఇలా తలూపి వింటున్నాడంట. కానీ ఆ నేరం మోపిన ఆ నేరారోపణ మన మీద తప్పుగా ఏం చేయట్లేదంటే ఆయన అనుకోవట్లేదంట. ఎందుకని అంటే ఇక్కడ పదకొండవ వాక్యములో ఏముందంటే, వారు గొర్రె పిల్ల రక్తమును బట్టి, ఏ రక్తము?
వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి
గొర్రె పిల్ల రక్తమును బట్టి, తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని, ఎవరిని?
వానిని జయించి ఉన్నారు కానీ
ఆ జనకుని, అబద్ధమునకు జనకుడైన వానిని, ఫిర్యాదు చేసేటువంటి ఆ యొక్క ఫిర్యాదు చేసేటువంటి సాతానుని, నేరం మోపేవాడిని, అబద్ధమునకు జనకుడిని, ఫిర్యాదు చేసేవారిని వీళ్ళు ఏం చేశారంటే యేసు రక్తము ద్వారా కడగబడి, యేసు రక్తము ద్వారా ఏంటి పరిశుద్ధపరచబడి, వారి మనస్సాక్షిని దేవుడు ఆ కడిగి వేసి నా దేవుని కొరకు నిలబడుతున్నటువంటి వారిని, హల్లెలూయా, వీరు క్రీస్తు రక్తము ద్వారా ఏం చేసిన వారు? జయించిన వారు. అంటే రెండవ పాయింట్ మనతో దేవుడు ఏమని మధ్యాహ్న కాల సమయంలో మాట్లాడుతున్నాడంటే, క్రీస్తు రక్తము ద్వారానే ఒక విశ్వాసికి ఏమున్నదంటే జయ జీవితం ఉన్నది. ప్రియ బిడ్డ, ఈ మధ్యాహ్న కాల సమయంలో నువ్వు గమనించాలి. హల్లెలూయా. యేసు రక్తము ద్వారానే, క్రీస్తు రక్తము ద్వారానే మనకేమున్నదంటే జయ జీవితం ఉన్నది. కాబట్టి ప్రభా నువ్వు అనుగ్రహించే జయ జీవితము నా కుటుంబానికి కావాలయ్యా. ప్రభా నువ్వు అనుగ్రహించే జయ జీవితము నా బిడ్డలకు కావాలయ్యా. నువ్వు అనుగ్రహించే జయ జీవితము నా యొక్క నాయన ఆ సంఘానికి కావాలయ్యా అని నువ్వు ప్రతిరోజు ఈ ఇరవై ఒక్క రోజు ఏం చేయవలసిన వ్యక్తివై ఉన్నావంటే ప్రార్థన చేయవలసిన వ్యక్తివై ఉన్నా. హల్లెలూయా. ఇస్కరియోతు యూదా దొంగని తెలిసి కూడా డబ్బు సంచి ఎవరికి ఇచ్చాడు? అదేంటి, మనమైతే తీసేసుకునేవాడు. హల్లెలూయా. వాడు దొంగండి, వాడు వేస్ట్ అండి, వాడు సన్నాసండి, తెలియక పాస్టర్ గారు సంచి ఏంటి ఆయనకి ఏ ఏంటి ఇచ్చావు ఏసయ్యా అని ఏం చేసేవాళ్ళు? తీసేసుకున్నారు. ఇస్కరియోతు యూదా దొంగని తెలిసిన డబ్బు సంచి ఎవరికి ఇచ్చాడు? ఇస్కరియోతు యూదాకే ఇచ్చాడు. హల్లెలూయా.
మరి ఇస్కరియోతు యూదా నమ్మక ద్రోహి ద్రోహి అని మోసగాడని తెలిసిన, ఇస్కరియోతు యూదా ఏంటి మోసగాడని తెలిసిన ఏంటి రక్తమాంసములలో పాలు పొందటానికి ఏమిచ్చాడంటే అవకాశం ఇచ్చాడు.
అవకాశం.
మనం ఏమనుకుంటామంటే అదేంటండి సినిమాలు చూస్తుంది, బల్లలో పాలు పొందుతుంది అని మనమే తీర్పు తీర్చేస్తాం. అది నీ నువ్వు తీర్పు తీర్చక్కర్లా, దేవుడే అనలా.
దేవుడు.
ఎవరితో పాటు పన్నెండు మందితో ఉన్నటువంటి ఇస్కరియోతు యూదా అయిన శిష్యుడితో ప్రభువే ఏం చేయలా, ఇదిగో నువ్వు మోసగాడివి, నువ్వు నాతో పాటు ఉండి ఏం చేస్తున్నావు, నమ్మక ద్రోహం, ఒక మోసగాడని తెలిసినా, హల్లెలూయా చెప్పండి, రక్తమాంసములలో పాలు పొందటానికి ఇస్కరియోతు యూదాకు దేవుడేమిచ్చాడంటే అవకాశం ఇచ్చాడు. దొంగని తెలిసినా చెప్పండి డబ్బు సంచి చేతికి ఇచ్చాడు. మూడవది, అతడు చేసినది నమ్మక ద్రోహమని తెలిసిన అతని చెలికాడా అని పిలిచాడు.
హల్లెలూయా.
నమ్మక ద్రోహి అని ఏం చేయలా? మనమైతే అలా చేసావు, ఇలా చేసావు, అడుక్కు తిండా పోతావు, ఏమి లేకుండా అని ఏం చేస్తాం? అందుకని మీరు తిట్టబాకండి అని మాటి మాటికి నేను ఎందుకు చెప్పేదంటే, పిల్లలైనా ఏం చేయకూడదు అంటే తిట్టకూడదు. ఎందుకనంటే మనం ఎలా తిడితే వాళ్ళు అలా తయారవుతారు. అందుకని తిట్టకూడదు. ఎందుకు తిట్టకూడదు అంటే హల్లెలూయా, దేవుడే తిట్లా. మరి పన్నెండు మందిలో ఒక్కడేగా, యేసు ప్రభు ఏర్పాటు చేసుకున్నటువంటి శిష్యుల్లో ఒక్కడేగా. మరి ఆ ఆ శిష్యుడైనటువంటి ఆ ఆ వ్యక్తి మూడు విషయాల్లో, ఎన్ని విషయాల్లో?
మూడు విషయాలు.
ఒకటి, దొంగని తెలిసినా డబ్బు సంచి చేతికి ఇచ్చాడు. రెండవది, మోసగాడని తెలిసినా ఆ రక్తమాంసములలో పాలు పొందటానికి ఏమిచ్చాడు? అవకాశం ఇచ్చాడు. మూడవది, ఒక నమ్మక ద్రోహి అని తెలిసిన చెలికాడా అని ఏం చేశాడు? పిలిచాడు. అయితే మనము ఇటువంటి సహోదర ప్రేమ అంటే ఇస్కరియోతు యూదా గురించి ఆయన స్వభావం తెలిసిన ఎవరి దగ్గరైనా చెప్పాడా?
చెప్పలేదు.
ఎందుకు చెప్పలా? మనమైతే చెప్పేస్తాం. ఎందుకంటే ఓపిక ఏం చేయలేము, మనకు ఓపిక తక్కువ.
ఓర్చుకోండి.
మనకేం తక్కువ? ఓపిక తక్కువ. కాబట్టి వీళ్ళ గురించి వాళ్ళ దగ్గర, వాళ్ళ గురించి వీళ్ళ దగ్గర, వీళ్ళు చేసిన తప్పులు వాళ్ళ దగ్గర, వాళ్ళు చేసిన తప్పులు వీళ్ళ దగ్గర ఏం చేస్తా ఉంటే చెప్పు. ఇన్ని మూడు తప్పులు చేసినా హల్లెలూయా ఏం చేయలా? మిగిలిన పదకొండు మందితో రండి ఒకసారి మీతో మీటింగ్ పెడదాం ఇస్కరియోతు యూదా గురించి, రేపటి నుంచి బల్ల ఆయనకి ఏం చేయ రక్తమాంసాలు ఇవ్వను, రేపటి నుంచి సంచి యాకోబుకి ఇస్తాను అని ఏం చేయలా?
ఆదాయం మూడున్నర సంవత్సరాలు కూడా ఏంటి యేసు ప్రభుతో పాటే ఈ రోజు మారుతాడు, రేపు మారుతాడు, ఈ రోజు మారుతాడు, మోసగాడే ఈ రోజు మారుతాడు, తన మోసమును తెలుసుకొని మారుతాడు. హల్లెలూయా. డబ్బు సంచి చేతికిచ్చాను, జాగ్రత్త కలిగి ఉంటాడు. హల్లెలూయా. తన దొంగతనమును మార్చుకుంటాడు, తన స్థితిని మార్చుకుంటాడని చివరి క్షణం వరకు కూడా దేవుడు ఇస్కరియోతు యూదాకి ఏమిస్తూనే వచ్చాడంటే అవకాశం. అందుకనే క్రీస్తు రక్తము ద్వారా మనకి ఒక ధైర్యం ఎందుకు ఉండాలి తెలుసా? క్రీస్తు రక్తము ద్వారా మనం ఏం చేయబడిన వారం అంటే కడగబడిన వారం. కాబట్టి క్రీస్తు రక్తము ద్వారా దేవుడు మనకి ఏమనుగ్రహించటానికి సమర్థుడిగా, శక్తిమంతుడిగా ఉన్నాడంటే జయ జీవితం అనుగ్రహించుటకు సమర్థుడిగా ఉన్నాడు. హల్లెలూయా. ఈ రెండులో ఏ చెప్పాను ఇప్పటి వరకు. అది ఏ ఏంటంటే సాతాను ఇరవై నాలుగు గంటలు మనం ఏదేం చేస్తాడు? నేరం మోపుతా ఉంటాడు. హల్లెలూయా. బి ఏంటంటే మన హృదయం మన మనస్సాక్షి మీద, మన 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 మనస్సాక్షి మన మీద ఎప్పుడు నేరారోపణ చేస్తుందంట. చెప్పండి, బయటోళ్ళే కాదు, సాతానే కాదు, మన మనస్సాక్షి కూడా మన మీద మాటి మాటికి ఏం చేస్తుందంట? ఇదిగో నువ్వు ఈ తప్పు చేస్తావు, ఇదిగో నువ్వు ఈ తప్పు చేస్తావు, కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు. అందువలన గమ్ముగా ఉంటారు కొంతమంది తప్పు చేసిన వాళ్ళు. ఎందుకని? వాళ్ళ మనస్సాక్షి వాళ్ళని ఏం చేస్తుందంటే ఇది కరెక్ట్ కాదని గద్దిస్తున్నప్పుడు సైలెంట్ అయిపోతారు. కారణం ఏంటంటే వాళ్ళు తప్పు చేస్తున్నామని తెలిసినప్పుడు దేవుని దగ్గరికి ఏం చేయలేరంటే తొందరపడి రాలేరు. మన మనస్సాక్షి మన మీద ఒక్కొక్కసారి ఏం చేస్తుందంటే నేరారోపణ. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వాక్యం దీనికి ఆధార వాక్యం.
దేవుని ప్రేమించువాడు
దేవుని ప్రేమించువాడు
తన సహోదరుని కూడా
తన సహోదరుని కూడా ప్రేమింపవలెనను ఆజ్ఞను మనం ఆయన వలన పొంది ఉన్నాము.
ప్రేమింపవలెనను ఆజ్ఞను మనం ఆయన వలన పొంది ఉన్నాము.
చదువమ్మ.
ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి
ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు ఏమగును?
తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును అబద్ధికుడగును.
అబద్ధికుడగును.
తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు
తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు, అది కాదమ్మా, మూడు ఇరవై ఒకటి చదువు.
తాను చూడని
ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల,
ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల, ఏ రోపణ?
దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యము గలవారమగుదుము
దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యము గలవారై ఉందుము.
అగుదుము.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడు ధైర్యం కలిగిన వారుగా ఉంటామంట?
మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల
మన హృదయము మన యందు ఏ దోషారోపణ చేయని ఎడల మన ఎదుట ఏ గొప్ప సమస్య ఉన్నా మనం భయపడక్కర్లా.
దేవుని ఎదుట ధైర్యవంతులు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరలా చెప్పండి, మన హృదయం మన విషయములో దోషారోపణ చేయనిదిగా ఉన్నట్లయితే గనక దేవుని ఎదుట మనం ధైర్యవంతులుగా ఉండొచ్చు, కానీ మన ఎదుటున్న సమస్యను చూసి మనం భయపడక్కర్లా.
దేవుని మన విషయంలో దోషారోపణ దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యవంతులుగా ఉంటారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
హెబ్రీ పత్రిక తొమ్మిది పద్నాలుగు కూడా ఒకసారి చదవండి. హెబ్రీ పత్రిక,
నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన
నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము, చూడండి ఏ రక్తము?
క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి
క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో, అంటే ఇప్పుడు మన మనస్సాక్షి కల్మషంగా ఉన్నట్లయితే, మన మనస్సాక్షి దోషారోపణ చేసినదిగా ఉన్నట్లయితే, మనము దేవుని దగ్గరకు వచ్చి అయ్యా నేను ఫలానా తప్పు చేశాను, నన్ను క్షమించు ప్రభు అంటే దేవుడు మనల్ని తన రక్తము ద్వారా మనల్ని ఏం చేశాడంటే కడిగి మన మనస్సాక్షిని శుద్ధి చేసి, మన మనస్సాక్షిని క్రీస్తు రక్తం ఏం చేసిందంటే శుద్ధి చేసి మన మీద మన హృదయం మన మనస్సాక్షి దోషారోపణ చేస్తున్న మన మనస్సాక్షిని హల్లెలూయా దేవుడు క్రీస్తు రక్తము ద్వారా మనల్ని శుద్ధునిగా చేసి మనకి దేవుడేమిచ్చాడంటే మనకి దేవుడేమిచ్చాడంటే జయ జీవితము ఇచ్చాడు.
క్రీస్తు నిర్జీవ క్రియలను జీవము గల దేవుని సేవించుటకు మీ మనసాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. దోషిగా చేయు, ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. ఇచ్చాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు మనం ఇంత సంతోషంగా హల్లెలూయా ఈ ఇరవై ఒక్క రోజు ప్రార్థనలో పాలు పొందటానికి శరీరంలో బాగోపోయినా, శరీరం సహకరించకపోయినా, అండి వ్యాపారం వల్ల, ఉద్యోగం వల్ల, పని ఒత్తిడి వల్ల కుదరకపోయినా హల్లెలూయా మనము ఓపిక చేసుకొని రావటానికి కారణం ఏంటంటే క్రీస్తు తన కల్వరి శిలువలో కార్చిన ఆ రక్తము ద్వారా మనకి దేవుడు ఏమిచ్చాడంటే జయ జీవితము ఇచ్చాడు. మరి క్రీస్తు నాకు జయ జీవితం ఇచ్చాడు కాబట్టి ఈ కడవరి కాలంలో క్రీస్తు కొరకు, క్రీస్తు ఇచ్చే జయ జీవితము కొరకు నేను జీవించవలసిన వ్యక్తినై ఉన్నానని చెప్పి కడవరి కాలంలో ఉన్న ప్రతి ఆ కార్యములను జయిస్తూ జయ జీవితము కొరకై ఆయన రాకడ కొరకు మనము ఏం చేయవలసిన వారమై ఉన్నాం? సిద్ధపడవలసిన వారమై ఉన్నాం. మూడు సాయంత్రం చెప్తాను. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.